Get ready with me వీడియో చేసేద్దామా? నేను ముందే జడ వేసేసుకుని కమ్మలు అలాగే చంపసవరాలు పెట్టేసుకున్నా. ఆ తర్వాత శారీ అయితే కట్టేసుకున్నాను. మీరు ఫేస్ కి ఏ క్రీమ్ వాడుతున్నారు అక్క అని చాలా మంది కమెంట్ చేశారు. పాండ్స్ వైట్ బ్యూటీ అండి. కంటిన్యూగా ఇదే వాడను, మధ్యలో మధ్యలో మారుస్తుంటా, మళ్ళీ ఎటు తిరిగి దీని దగ్గరికి వస్తానులేండి. ఇంకా ఫేస్ కి క్రీమ్ అప్లై చేసేసుకున్న తర్వాత పౌడర్ కూడా అప్లై చేసేసుకుని ఐబ్రో పెన్సిల్ వేసుకుంటున్నాను. అయినా నేను ఇప్పుడు ఇంతలా ఎందుకు రెడీ అవుతున్నానని మీకు డౌట్ వచ్చి ఉంటది, చెప్తాను అది కూడా. అంతకు ముందు నేను మరీ చిన్నగా ఉండే స్టిక్కర్ పెట్టుకునేదాన్ని, బట్ నా ఫేస్ కి కొంచెం స్టిక్కర్ పెద్దగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ మధ్య అయితే కొంచెం పెద్దగా ఉండే స్టిక్కర్సే పెట్టుకుంటున్నా. నేను రెడీ అయ్యే గ్యాప్ లో మా పిన్ అయితే పూలు కట్టి పెట్టేసింది. ఇంకా ఆ తర్వాత నేను బ్యాంగిల్స్ అవి వేసేసుకుని నగలు కూడా పెట్టేసుకుంటున్నా. కొంచెం హెవీగానే రెడీ అయినట్టు అనిపించింది నాకు, బట్ తప్పలేదు, పట్టు చీర కదా. ఇంకా ఫైనల్ గా అయితే కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాను. నార్మల్ గా అయితే నేను స్ప్రేలు అవేం పెద్దగా వాడను, బట్ ఈ స్ప్రే మా వారు నాకు ఈ మధ్య ప్రజెంట్ చేశారు. ఇలా బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాడుతున్నా. ఇంతకీ నా ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఎక్కడికి వెళ్ళాం ఏంటనేది నెక్స్ట్ షార్ట్ లో షేర్ చేస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.